హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు అయితే నేను గున్నెపల్లి వెళ్ళామండి. ఆ వ్లాగ్ అన్నది తీసానండి. సో ఆ వీడియో మొత్తం కాకపోయినా సగం అన్న చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మేము రోడ్డుపై వెళ్తుండగా తీసామండి వీడియో. అక్కడ షెడ్లు కనబడుతున్నాయి కదండి, అదే అమ్మవారి గుడి. ఇదైతే డిబ్బీ అండి. లోపలికి వెళ్ళలేని వాళ్ళు ఉంటే ఇక్కడ డిబ్బీలో డబ్బులన్నీ వేసుకుని దండం పెట్టుకుని వెళ్తారండి. ఇదైతే ఎంట్రన్స్ అండి. నేను బండి మీద వెళ్ళటం వల్ల వీడియో అన్న సరిగ్గా తీయలేకపోయాను. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ అమ్మవారి అని సిహెచ్ గున్నెపల్లి అని ఉంటుందండి. సో ఇక్కడ ఇవన్నీ కొట్లండి. మనం ఇక్కడ వంట చేసుకోవడానికి కావాల్సిన సరుకులన్నీ ఉంటాయి, అన్నీ ఇక్కడే ఉంటాయండి. ఇదైతే అమ్మవారి గుడి అండి. మేమైతే శుక్రవారం వెళ్ళామండి, అందుకని ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదండి. ఇదైతే ఈవినింగ్ తీసానండి షూట్, మార్నింగ్ అయితే జనం ఉన్నారని. ఇదైతే ఇక్కడ చూసారా, ఇదంతా అసలు ఆదివారం అయితే ఖాళీ ఉండదండి. ఇది ఈవినింగ్ టైం. ఆషాఢ మాసం సందర్భం అనగా ఈవిడికి గాజుల అలంకరణ అనేది చేశారండి. ఈ లోపల మా వాడు కోళ్ళ కోసం ఓ వెయిట్ చేశాడండి. అందుకని మేము ఫస్ట్ అయితే కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాం. కోళ్ళని తీసుకుని టెంపుల్ దగ్గరికి వెళ్దామని వెళ్ళాం. ఫస్ట్ మేము
ఫస్ట్ మేము షెడ్ తీసుకున్నాం, లేకపోతే ఖాళీ ఉండవండి షెడ్లు. ఇవైతే ఇక్కడ మనకి ఏమన్నా సరుకులు కావాలితే ఇక్కడే ఉంటాయండి. గిన్నెలు అది ఏమన్నా కావాలితే అన్నీ ఇక్కడే ఉంటాయండి. స్టవ్లు అవన్నీ మొత్తం ఇక్కడ కావాల్సినవన్నీ తీసేసుకున్నామండి మేమైతే. కొన్ని ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళాం. వెళ్ళడం లేట్ అయిపోయిందండి, అందుకని ఫస్ట్ కొద్ది చికెన్ తీసేసి పకోడీ వేసేసుకున్నాం. అది తింటూ ఉండి లోపల బిర్యానీ వేసేద్దామని ఒక పక్కన బిర్యానీ అన్నది వేసేసుకున్నామండి. బిర్యానీ వేసుకుని ఒక పక్కన చికెన్ కర్రీ అది అయిపోతూ ఉంది. లోపల చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. పకోడీ తింటూ ఉన్నాం. ఈ లోపల నేను కుకింగ్ చేస్తున్నాను అనమాట. ఈ లోపల మా వాడన్న వచ్చేసి ఆ గరిటె పట్టుకుని నేను కూడా తిప్పుతా నేను కూడా తిప్పుతా అని ఓ తిప్పుతా అని వచ్చాడండి. నాకేమో స్టవ్ దగ్గరికి రావడం భయం వేసింది. ఈ లోపల నేను అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. బిర్యానీ అయితే అయిపోతుంది. ఇక్కడ వంటలన్నీ చేసేసుకున్నాక ప్రతి ఒక్కటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పెట్టాలండి. ఇదేనండి అమ్మవారి చెట్టు. మేకలన్నా కోళ్ళన్నా అన్నీ చెట్టు దగ్గరే కోస్తారండి. ఎంత పెద్ద మొక్కలన్నా ఈ చెట్టు దగ్గరే తీసుకోవాలండి. సో అన్నీ మేము వండినవి అన్నీ పట్టుకెళ్ళిపోయి వాటర్తో సహా పెట్టేయాలండి, అమ్మవారికి చెల్లించేయాలి.
అమ్మవారికి చెల్లించేసాక మనకి మొక్కు అన్నది కంప్లీట్ అవుతుందండి. ఇక్కడ పెట్టాకనే మనం భోజనం చేయాలండి.
ఇక్కడ పెట్టేసుకున్నాక మనకి మొక్కు అన్నది కంప్లీట్ అవుతుందండి. అమ్మవారికి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాకనే మనం తినాలండి. ఫస్ట్గా అయితే మనం తినకూడదు. అన్నీ చెట్టు దగ్గర ఏమనుకున్నామో అవన్నీ ఇక్కడ పెట్టేసుకుని దండం పెట్టుకోవాలండి. అప్పుడైతే మనకు మొక్కు అన్నది పూర్తి అయిపోయినట్టు.
చాలా లేట్ అయిపోయిందండి, అందుకని భోజనాలు వీడియో అది తీయటానికి కుదరదు. మా వాడు చూసారా ఓ ఆటలు ఆడేస్తున్నాడు. భోజనాలు చేసాక ఫ్రీ అయ్యామండి. అప్పుడు కొద్దిగా వీడియో తీసుకోవడానికి సెట్ అయింది. మా వాడు అక్కడ పక్షులు అది వెళ్తుంటే అక్కడికి వెళ్దాం నడమంటే సో వెళ్ళి అక్కడ చిన్న క్లిక్ తీసుకోవడానికి కుదిరింది. సో ఎంతో తీయలేదండి వీడియో, కొద్దిగా తీసాం. అక్కడ ఒక అరగంట ఆడుకుని వచ్చేసామన్నమాట. ఇదైతే ఇది తీయటానికి లాస్ట్లో తీసానండి ఈ వీడియో అన్న, నాకు టైం సరిపోలేదండి అసలు. అందుకని ఇదంతా చుట్టూ గాలి మాత్రం చాలా బాగుందండి. ఓ పక్కన భోజనాలు చేస్తే పక్కన చేల చేలలో గాలి బాగా ఆస్వాదించామన్నమాట. మాకు టైం సరిపోలేదండి, అందుకని ఇలా తీసాం.